థర్డ్ బాక్స్ అన్ని బాక్సెస్ వెళ్తుంటే మాత్రము నాకు ఎట్లనో అనిపిస్తుంది తెలుసా. ఖాళీ అయితే అయిపోయింది,
వెళ్ళిపోతుంది మా బెడ్ కూడా.
ఉంది మా బైక్ అంతా పార్సల్ అయిపోయింది, చేసేసారు.
Hello friends, welcome back to our channel Veekshu ideas and vlogs అండి. సో ఫైనల్లీ మేమైతే ఇంకా వెళ్తున్నాము. అంటే వెళ్తున్నామంటే టైం అయితే పడుతుంది. ఇదిగోండి ప్యాకింగ్ బాక్స్ అయితే తీసుకు తీసుకున్నామండి. ఇందులో బట్టలు అన్నీ ఇంకా పెట్టాలి, ఇంకా ఇంట్లో సామాన్లు, కిచెన్ సామాన్లు అన్నీ కూడా ఈ చిన్న దాంట్లో ఇంకోటి ఉంది కదండి. సో ఇది ఇందులో పెడతాం ఫస్ట్. సో ఈ బాక్స్ అయితే మా ఇంటికి అయితే తీసుకుని వెళ్ళి ఇందులో ఉన్న సామాన్లు అన్నీ కూడా, సారీ మా ఇంట్లో ఉన్న సామాన్లు అన్నీ కూడా బాక్స్లో పెట్టాలి. ఇదిగోండి అక్కడికి వెళ్ళి బ్లాక్ ఇక్కడ ఫ్రెండ్స్ కూర్చున్నారు చూడండి. హాయ్ దీది, హాయ్ దీది, ఈమె కొత్త దీది అనమాట.
हेलो।
సో దీది అమ్మ జారే, వాళ్ళు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని అంటున్నారు తెలుసా, బట్ తప్పదు కదా వెళ్ళిపోవాలి.
मत जाइए दीदी हम लोग को छोड़ के,
వినీషా వదిలిపెట్టే వెళ్ళకండి అని అంటున్నారు.
मत छोड़ के जाइए हम लोगों को।
అంటే మా హస్బెండ్ అయితే ఇంకా బాక్స్ తీసుకొని ఇంకా పైకి అయితే వెళ్తున్నారు. నేను అన్ని బట్టలన్నీ సదురుకుంటున్నాను. అందరూ అయితే సో ఇదిగోండి వీళ్ళేమో నేను వెళ్తున్నాను అనేసి వీళ్ళు వచ్చేసి ఇక్కడ పార్టీ చేస్తున్నారు నా కోసము. మేరే లియే పార్టీ బనారే మా కోసం, నా కోసం అండి. సో మేము వెళ్ళిపోతున్నందుకు వీళ్ళైతే వంటలు అయితే చేస్తున్నారు. ఈ రోజు అయితే వీళ్ళు నాకైతే ఎలో లేదని చెప్పారు, ఈరోజు అసలు రావద్దని చెప్పారు. అన్ని వంట వండుతున్నారు అనమాట ఇక్కడ. ఇంకా ఇదిగోండి బాక్స్ అయితే ఇక్కడ తీసుకుని పెట్టేశారనమాట. ఇక్కడ చూడండి ఇవన్నీ బట్టలు అయితే పెట్టాలి. కొన్ని అయితే ఈ సైడ్ ఉన్నవన్నీ ఊరికి పంపించాల్సినవి, ఇక్కడైతే ఇవి పంజాబ్కి పంపించాల్సినవి అనమాట. రెండు భాగాలు అయితే పెట్టేశాను. ఇవైతే ఫోర్ డేస్ నుంచి ఇక్కడే పడేసి ఉన్నాయి. నేను మళ్ళీ ఒకసారి ఇవన్నీ ప్యాక్ చేసినప్పుడు ఈ బాక్స్లో అయితే మీ అందరికి చూపిస్తాను అండి. మిషన్ కూడా అన్నీ కూడా మీకు ఒక్కొక్కటి చూపిస్తాను, ఖాళీ ఏమేమి చేస్తున్నాం ఏంటనేది కూడా. పిచ్చి పిచ్చిగా ఉంటుంది ఇంట్లో, ఏమనుకోకండి. ఇదంతా నట్లన్నీ ఇప్పేసి ఎక్కడ ఒకటి ఇప్పేసి ఇది కూడా బాక్స్లో పెట్టి, ఇదిగోండి బాక్స్ అయితే కింద నుంచి తీసుకుని వచ్చారు కదా. ఇప్పుడు నైట్ అయితే మేము ప్యాకింగ్ చేస్తున్నామండి. అండ్ కబోర్డ్ అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇంతకుముందు ఫుల్ ఉండేది కదా, ఇప్పుడైతే మొత్తం కూడా ఖాళీ అయిపోయింది. నేను ఆల్రెడీ బట్టలన్నీ తీసేసాను. ఇంక ఈ బట్టలన్నీ కూడా కొన్ని మా ఊరికి పంపించాల్సినవి, ఇంకొన్ని వచ్చేసి పంజాబ్కి పంపించాల్సినవి అనమాట. సో ఇక్కడ నేను ఏంటి ఏంటి ఈ సైడ్ ఉన్నవన్నీ ఆల్రెడీ తీసేసానండి. మళ్ళీ వీడియోలు అన్నీ ఎందుకనేసి నేను మొత్తం తీసేసాను. ఇక్కడవన్నీ కూడా డైరెక్ట్గా పార్సల్, అంటే నేను డైలీ యూజ్ చేసుకున్నవన్నీ కూడా పంజాబ్కి వెళ్ళిపోతాయి అనమాట. ఎక్కువ లగేజ్ అయిపోతుంది కాబట్టి ఇదనమాట. ఇంకా చాలా ఉంటుంది. ఒక్కొక్క రోజు ప్యాకింగ్ అయితే మేము ఈ బాక్స్ ఇది చిన్నదనమాట, స్మాల్ది. ఈ బుక్స్ అన్ని కూడా ఏవైతే ఉన్నాయో ఇవి పిల్లలు చదువుకున్నవన్నీ కూడా తీసుకుని వెళ్ళాలి. ఈ చిన్న బాక్స్లో డస్ట్ చాలా ఉంది. మేము వచ్చినప్పుడు ఓపెన్ చేస్తాము, మళ్ళీ వెళ్ళినప్పుడు ఓపెన్ చేస్తామండి. ఇది డస్ట్ ఉంది చాలా ఉంది, కొంచెం క్లీన్ చేసి ఇవి ఇది పంజాబ్కి వెళ్ళాల్సిన బాక్స్ అనమాట. ఇదంతా నిండిపోద్ది. ఇక్కడ మిషన్ ఉంది చూడండి, ఈ మిషన్ ఇదేనండి. ఇక్కడ ఉన్నవన్నీ కూడా నేను ఇందులో ప్యాక్ చేసేసుకుంటాను. ఇవి ఈ సైడ్ ఉన్నాయని చెప్పాను కదా, అందులో క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. బెడ్ అంతా చూడండి ఇంత ఉంది. మొత్తం అయిన తర్వాత మీతో చూ చూపిస్తాను. కిచెన్ ఐటమ్స్ ఉన్నాయి, ఓన్లీ బట్టలు మాత్రమే ఇప్పుడు ప్యాకింగ్ అనమాట. నైట్ ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది.
అంటే తర ఇప్పుడు ఏమైనా ఉంటే అవే ముందు తీసుకో, మళ్ళీ తర్వాత తీయాలి అందులో ఇవి అంటే మళ్ళీ ఇబ్బంది.
మా హస్బెండ్కి ఇప్పుడు ఫుల్గా హెల్త్ బాగాలేదండి, అందుకే కొంచెం డల్గా ఉన్నారు. ఇంక ఇవన్నీ చేయాలి కదా, ఏమేమి కావాలనేది ముందే చెప్పుకోలేదంటే లేదు, తర్వాత తీయడం కష్టం అయిపోద్ది అని చెప్తున్నారు. ఇంక కింద కింద అయితే బొంత వేసేసాము. ఇంకో ఇక్కడ వచ్చేసి కొన్ని అయితే ప్యాక్ చేసామండి. ఇదిగోండి బెడ్ అంతా ఇప్పుడు అన్నీ తీసేయగానే ఇట్లా ఉందన్నమాట. ఇవి వచ్చేసి ఇక మా విలేజ్కి అనమాట. ఇంకా పనికిరానివన్నీ కూడా తీసేసి ఇంకా పడేయడం అనమాట. పడేయాల్సినవి అయితే ఉన్నాయి అండి. ఇట్లా ప్యాక్ అయితే అవుతుంది. ఇప్పటికైతే ప్రస్తుతానికి అయితే ఖాళీ అయింది. ఇక్కడ ఇక్కడ పడేయాల్సినవి క్లాత్స్ అవి అయితే ఉన్నాయి, ఖాళీ అయితే అవ్వాలి ఆ ర్యాక్. అండ్ తర్వాత ఇదైతే ఇట్లా ఉందండి. ముందు చూపించింది వేరే రోజు అనమాట, ఇది నెక్స్ట్ డే. ఇది పిల్లలది అనమాట. ఆ రోజు అంతా నా బెడ్రూమ్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఇంకా పిల్లలకి చూడండి, ఇవన్నీ ఇంకా తీసేయాలి. ఇప్పుడు ఏమేమి చేయాలి ఏంటని తీసిందా ఒక చూడండి ఫ్రెండ్స్.
తీ.
సో ఈ ఇందులో చిన్నవి ఏమైనా అయిపోయినవి, పెద్ద ఇంకా తీసుకొని వెళ్ళాల్సినవి, ఇంకొంచెం ఇంకొంచాల్సినవన్నీ కూడా ఇక్కడ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఇచ్చేస్తాము. ఇదంతా మా హస్బెండ్ అండి ర్యాక్. ఇదంతా కూడా ఖాళీ చేసేయాలి. కింద వచ్చేసి మేము హ్యావ్లోకి వెళ్ళాల్సినవన్నీ పెట్టానండి. హ్యావ్లోకి వెళ్దాం అనేసి అన్ని కొత్త కొత్తవన్నీ తీసుకున్నాను. ఇవన్నీ తీయాలి. ఇక ఈ మూటలు ఇవన్నీ పడేయడమేనమాట. ఇంకా పిల్లలు ఒక దగ్గర విలేజ్ వెళ్ళాల్సినవన్నీ ఒక దగ్గర పెట్టుకుంటాను, మళ్ళీ ఇంకా పంజాబ్కి వెళ్ళాల్సినవన్నీ ఒక దగ్గర పెట్టుకుంటా. అసలు రోజంతా ప్యాకింగ్ ప్యాకింగ్ అంటే కష్టం కాబట్టి మా హస్బెండ్ డ్యూటీలో ఉండేసి మేము ప్యాకింగ్ అయితే చేస్తున్నామండి. ఈరోజు డేట్ కూడా దగ్గర దగ్గర పడిపోతుంది. మొత్తం ఇంకా పిల్లలు అయితే తీసే తీసేసాను. ఇవన్నీ పంజాబ్కి అంటే అదే బాక్స్లో అయితే మా వారు పెట్టేస్తున్నారు. నేను పెట్టినా కూడా తనకు నచ్చదు, తనే ఇంకా నీట్గా పెడతారనమాట. ఇదిగోండి ఇక్కడ ఇదైతే ఖాళీ అయిపోయింది మొత్తం కూడా, ర్యాక్ అంతా ఖాళీ చేసేసాము. ఇవేమో విలేజ్కి వెళ్ళాల్సినవి, ఇంకా మిగతా చిన్న చిన్నవి ఏమైనా ఉన్నా కూడా ఇక్కడ పడేయడానికి అనమాట. ఇదిగోండి పిల్లలు అన్నీ ఇంకా మొత్తానికి మళ్ళీ మేము వెళ్ళేటప్పుడు విలేజ్కి వెళ్ళినప్పుడు అయితే ఇంకా ఉండవు అనమాట ఇంకా బట్టలు. అందుకే ఇవన్నీ ఇక్కడ నుంచి డైరెక్ట్ వేస్తున్నాం. చిన్న చిన్న ఫ్రాక్స్ అవన్నీ కూడా ఇప్పుడే సరిపోతాయి కదా, ప్యాక్ అవుతున్నాయి.
అయిపోయిందండి మొత్తం క్లోజ్ కూడా చేస్తాను మెల్లిమెల్లిగా, స్లో స్లోగా.
ఇదిగోండి డోర్ కర్టన్స్, ఇంకా కర్టన్స్ అన్నీ తీసేస్తే రూమ్ అంతా ఖాళీ అయితే అయిపోద్ది.
ఇవన్నీ డోర్ కర్టన్స్
ఇంకా వీళ్ళకి స్కూల్కి వెళ్ళాలి కాబట్టి టిఫిన్ బాక్స్ అయితే రెడీ చేసేసాను. ఇంకో టూ త్రీ డేస్. సో ఒకసారి చూడండి రూమ్ అంతా. ఈ డోర్ కర్టన్ కూడా తీసేసే, ఖాళీ అయితే అయిపోయింది. పడిపోయింది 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 అట్లా ఉంటుంది. వీడు ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేచిండు కదా చూడండి, గాలి వాన వస్తూనే ఉందండి మేము వెళ్ళే టైంకేనే.
సో ఇది కూడా అయిపోయింది. ఇవన్నీ ఏం చేస్తామంటే మేము ఇలా డైరెక్ట్ పెట్టమండి, ఉతికేస్తాము. ఉతికేసి ఇంకా బాక్స్లో పెట్టేస్తాం అనమాట. మళ్ళీ నల్లగా ఉన్నాయి కదా, అందుకే డస్ట్ అంతా చాలా ఉంటుంది. నానబెట్టేసాం అనుకోండి అది నీట్గా ఉంటాయి. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఉతుక్కునే కంటే ఇక్కడే. హాల్ రూమ్ అయితే ఖాళీ అయిపోయింది. డోర్ కర్టన్స్ అంతా తీస్తే చూడండి మొత్తం ఖాళీ ఖాళీ రూమ్గా ఉంది కదా. ఇదిగోండి డోర్ కర్టన్ అండి. అప్పుడు మొన్న తీసేసాం కదా డోర్ కర్టన్స్ అన్నీ కూడా మంచిగా వాష్ చేసేసి మొత్తం ప్యాకింగ్ చేసేస్తున్నాము. ఎందుకంటే మళ్ళీ నీట్గా ఉంటుంది కదా అనేసి ఇంతకుముందు చెప్పాను, వాష్ చేసుకొని వెళ్తే మాకు అక్కడ డైరెక్ట్గా పెట్టుకోవచ్చు కదా అనేసి. మేము స్టోర్ రూమ్కి అయితే కిందకు వచ్చాము. టూ బాక్సెస్, ఒక బాక్స్ అయితే ఆల్రెడీ ప్యాక్ అయిపోయింది, ఇంకో బాక్స్ అయితే ఉంది. ఇప్పుడు ఇది ఈ బాక్స్ని మొత్తం ప్యాక్ చేయాలన్నమాట. ఇది ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి నైట్ అండి, నైట్ అయింది, ప్యాకింగ్ చేసుకుంటున్నాము. సో ఇంక ఇదైతే పైకి తీసుకుని వెళ్ళి అందులో గిఫ్ట్స్ అట్లాంటివన్నీ పెట్టడానికి. ఇందులో ఇది పెద్ద బాక్స్ అనమాట. ఇది పెద్ద బాక్స్ ఇంకుంది. అండ్ టూ సిలిండర్స్ అనమాట, అది ఫుల్ సిలిండర్స్, అవి జమ చేయాలి ఇక్కడ నుంచి పంజాబ్కి. ఇదిగోండి ఇవి, ఇది పెద్ద బాక్స్. ఈ బాక్స్లో అయితే ప్రస్తుతానికి ఏం లేదు, ఖాళీ ఖాళీగానే. వెళ్ళేటప్పుడు గిఫ్ట్స్ అయితే ఇచ్చారు కదా, అవన్నీ కూడా ఇవి ఎక్కడ తీసుకుని వెళ్ళాలని ఆలోచిస్తున్నామండి. మాతో పాటు తీసుకుని వెళ్తే లగేజ్ అయితే ఎక్కువైపోద్ది. ఇవి ఇంకా పంజాబ్కే తీసుకుని వెళ్ళిపోవాలి. పిగ్గీ బ్యాంక్స్ అవన్నీ ఇంకా పిల్లలు అక్కడ వేసుకోవచ్చు కదా. ఇక్కడ ఇవి ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఖాళీ చేస్తున్నాము. ఆ లోపల కూడా చూద్దాం ఎన్ని ఉన్నాయి. ఆ ప్యాన్ అవన్నీ కూడా ఇంకా గిఫ్ట్ ఇచ్చారు కదా, అన్నీ కూడా ఇంకా తీసుకొని వెళ్ళాలండి. పైన అవన్నీ తీస్తే ఈ మాదిరిగా అవుతుంది. ఇవన్నీ ఇప్పుడు ఎక్కడ పంపించట్లో తెలియట్లేదు. లగేజ్ ఇవి ఇవ్వండి, ఇట్లాంటి గిఫ్ట్స్ కదా, ఇవే ఎక్కువ వెయిట్, బాక్స్ ఐటమ్ ఎక్కువ వెయిట్. ఓయ్ మాట్లాడు
మాట్లాడు.
మాట్లాడరండి, తన పని ఇప్పుడు చాలా సీరియస్గా చేస్తా హ్యాంగ్ అవుతుంది అంటే. ఇందులో మేము ప్యాక్ చేసే ముందే ఇంకా క్లాత్ అయితే వేసేసుకున్నాము. అందులో డోర్ కర్టన్స్ అన్నీ నేను చూపించాను కదా, అవన్నీ ఇంకా ప్యాక్ చేసేసుకున్నాం. అంటే ఒక కవర్లోన నాప్తలిన్ బాల్స్ ఉంటాయి కదా, అవి వేసేసి స్మెల్ కోసము ఇవన్నీ ఇంకొకటి ఒక్కొక్కటి అయితే పెడతా ఉన్నాం అనమాట. ప్రస్తుతం బాగా అలిసిపోయాను నేనైతే. చేసింది అయితే నేను కాదండి, మా వారే మొత్తం ఇంకా ప్యాక్ చేసుకున్నారు నీట్గా అండి. ఈ కింద అయితే చూపించలేము, అన్నీ కూడా అంటే బాగా సదిరారు అనమాట. గ్లాసెస్ అందరు ఇచ్చారు గిఫ్ట్స్ అయితే, ఇంకేం వదిలేసి ఏం వెళ్తాను. సో ఈ కప్స్ నాకు అక్కడైతే యూజ్ అవుతాయి కదా, అన్నీ కూడా ప్యాక్ చేసి ఇట్లా క్లాత్ అయితే పెట్టేసి ఈ బాక్స్ అయితే ఇంకా ఖతం అండి. దీనికి లాక్ అవన్నీ వేసేసుకొని జాగ్రత్తగా ఇది అయిపోతుంది. సో ఇది సెకండ్ బాక్స్ అనమాట. ఫస్ట్ బాక్స్ అమ్మో ఒక వంద కిలోలు ఉంటుందండి ఇది. ఇది వచ్చేసి థర్డ్ బాక్స్, లాస్ట్ బాక్స్ అండి. ఇది ఇప్పుడు ఇందులో కిచెన్ అండి, లాస్ట్ ఫైనల్గా కిచెన్ ఐటమ్స్ అనమాట.
హాయ్ టమాటా.
అమ్మా
డబ్బా ఏవే?
ఆ డబ్బా ఒకటి తెచ్చాడు బాక్స్ డాడీ. ఇక్కడ తీసుకొని ఇందులో పెట్టాలండి.
ఆ చాక్లెట్ డబ్బా ఏవే?
వీళ్ళంతా చూడండి ఎట్లా ఉందో, నైట్ అయింది ఇప్పుడు, ఎక్కువ ప్యాకింగ్ అంతా నైట్. ఇదిగోండి ఇవన్నీ అయితే కిచెన్ ఐటమ్స్ అని చెప్పాను కదా, అన్నీ తీసేసి పక్కన పెట్టామన్నమాట. ఒకసారి మొత్తం తుడిచేసుకొని
అవైతే ఆల్రెడీ తోముతున్నాను అనమాట. కొన్ని గిన్నెలన్నీ కూడా ఆల్రెడీ లంచ్ చేస్తాము ముందు రోజు. ఇవన్నీ తప్పేళ్ళన్నీ కూడా ఇవైతే విలేజ్కి తీసుకుని వెళ్ళాలి. పాతవి అని చెప్పాను కదా, కొంచెం మార్పిద్దాం అనేసి. ఇక్కడైతే మనకు తెలీదు అవన్నీ బేరాలు అవన్నీ తెలియదు కదా, ఇవన్నీ ఇంకా మార్పించడానికేనండి. చూడండి ఎట్లా ఉందో ఒకసారి. ఓ గాడ్, ఇప్పుడు ఈ కిచెన్ అంతా కూడా ఖాళీ చేసి ఈ రోజు ఇంకా ఫైనల్ చేసేస్తామండి. హౌస్ అంతా కూడా ఖాళీ చేసేయాలి. వామ్మో ఇన్ని గిన్నె ఉడుతానండి. సో ఇవన్నీ తోముకోవాలి. ఈ గిన్నెలు ఇక్కడ చూడండి ఒకసారి. ఇంక ఇవి ఇందులో కొన్ని బాగాలేకపోయినవన్నీ తీసేస్తాము. ప్లాస్టిక్ ఐటమ్స్ ఏం తీసుకుని వెళ్ళము, ఓన్లీ మాకు యూజ్ అయ్యే అయ్యేవి కిచెన్ ఐటమ్స్ మాత్రమేనమాట. ఇంకా అంతేనండి. ఇక గిన్నెలు అంటే నార్మల్గా టూ ఒక ఫ్యామిలీస్ కాబట్టి కొన్ని కొన్ని ఉంటాయి. సో ఇదన్నమాట. చూడండి, ఇది ఫైనల్ డే. ఇలా మొత్తం ఫైవ్ డేస్ నుంచి క్లీనింగ్ అయితే చేస్తూ ఉన్నామండి. ఇది ఫిఫ్త్ డే అనమాట. రోజు కొన్ని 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 కొంచెం చేసుకుంటూ ఇప్పుడు వరకు అయితే అయ్యింది. ఇంక ఇది ఇంకా లాస్ట్ బాక్స్ అండి. ఇందులో అప్పుడు మేము ఢిల్లీ నుంచి మా వారన్ని పార్సల్ చేశారని కదా, ఇందులోనే అనమాట. ఇవి వీటిలో నేను అవసరమైనవేనండి, అన్ని వేస్ట్ వేస్ట్ ఏం తీసుకుని వెళ్ళట్లేదు, మొత్తానికి ఇవేనమాట. ఇంక ఇవన్నీ నీట్గా ఇందులో పెట్టేసుకోవాలి. సో పడుతుంది, త్రీ అవర్స్ పడుతుంది. వన్ వరకు అయితే చేస్తామండి. మిడ్ నైట్ అయినా పర్లేదు, because మాకు టైం లేదనమాట. ఇంకా హ్యావ్లకు అవన్నీ కూడా వెళ్ళాలి. ట్రిప్ ఉంది, ఆ ట్రిప్ అయితే అట్లానే అయిపోతుంది అనమాట. ఇంకా ఇది నా మిషన్, ఇదైతే ఆల్రెడీ ఇప్పేశారు, నేను అది చూడలేదు. మిషన్ తర్వాత స్టడీ టేబుల్స్ అన్నీ కూడా ఇంకా తీసేయాలి, ఎక్కడికక్కడే ఉన్నాయి. ఫైనల్గా ఖాళీ అయినప్పుడు మీకు చూపిస్తాను.
ఇక్కడ అన్ని చూపించాను కదండి, అవన్నీ కూడా ప్యాక్ అయితే అయిపోయావండి. ఒక బాక్స్ ఇవి టూ అవర్స్ పట్టింది తెలుసా, ఏమేమి పెట్టాలి ఏంటి అనేది కూడా అన్నీ పెడితే నీట్గా మా హస్బెండ్ అయితే సర్దేశారు. సో వేసుకొని డస్ట్ అంతా కూడా ప పడేయడం అనమాట. సో నీట్గా మేము వచ్చేటప్పుడు రూమ్ ఎలా ఉందో అలానే మేము కూడా వెళ్ళేటప్పుడు నీట్గా ఉంచేయాలండి. ఇక్కడ ఒక బాక్స్, ఇది ఫైనల్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. హస్బెండ్ వచ్చేసి వెహికల్స్ అన్నీ అంటే అవన్నీ తీసుకుని వెళ్ళడానికి, సామాన్లు తీసుకుని వెళ్ళడానికి ఒక చిన్న మినీ ఇందులో వచ్చేసి పార్సల్స్ అన్నీ మావి వెళ్తాయండి. ఆల్రెడీ వ్యాన్ అయితే ఇక్కడ వచ్చేసింది. వ్యాన్ బెడ్ అన్నీ కూడా ఇందులో ప్యాక్ చేయాలన్నమాట. ఇంకా చక్కగా
ఏమో కానీ మరి ఐడెంటిటీ చేశాను టికెట్ ఒక
ఇంక ఇదిగోండి ఫైనల్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా ఇది బయటకు అయితే తీసుకుని వెళ్తున్నారు. ఇంకా ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మార్నింగ్ నుంచి ఇట్లనే ఉంది, ప్యాక్ అంతా అయిపోయింది. లోపల ఇందులో కిచెన్ ఐటమ్స్ అన్ని మీకు ఇంతకు ముందు చూపించాను కదండి, అవైతే అవుతున్నాయి, అవైతే ఉన్నాయన్నమాట. కూడా ఇప్పుడేనండి మేము వెళ్ళేటప్పుడు ఇదిగోండి గిఫ్ట్స్ అవన్నీ నాకు ఇది అండ్ ఇది ఇద్దరు ఇచ్చారనమాట హాట్ బాక్స్. సో ఇవి కూడా ఇందులోనే వేసేయాలి.
ఇంక ఈ బాక్స్ అయితే కిందకి వెళ్ళిపోతుందండి.
అప్పుడే టూ ఇయర్స్ లెక్క అయిపోయి అ- అనిపిస్తుంది తెలుసా. మొన్న మొన్ననే వచ్చి మీ బాక్సులు అనేది కిందకి దించినట్లు అనిపించింది. ఇంకా పైనుంచి అయితే ఇప్పుడు బాక్సులు అన్నీ మళ్ళీ పార్సల్ చేయాల్సి అయితే వస్తుంది. ఎందుకంటే ఇక్కడ అయిపోతుంది. ఇందులో ఉన్నవన్నీ చెత్త వీళ్ళది అనుకుంటా. అయితే ఒక బాక్స్ అయితే వెళ్ళింది, ఇంకో టూ బాక్సెస్ ఇంకా వాళ్ళే తెస్తారు. సో ఇక్కడ తాళాలకి మొత్తం టేప్ అయితే పెడుతున్నారండి గట్టిగా ఉండడానికి. సో ఇక్కడ ఇదైతే చిన్న డ్రమ్ము, అందులో కొన్ని కొన్ని కిచెన్ ఐటమ్స్ ఉన్నాయి. ఇంతకుముందు చూపించి చేపించిన ఈ బాక్స్ కూడా అండ్ అది కింద ఆల్రెడీ ఒకటి వెళ్ళిపోయింది. ఇది ఇవన్నీ మేము చిన్న చిన్నవన్నీ క్లాత్స్ అన్నీ పక్కన పెట్టేసానండి. ఇక్కడ ఎవరికైనా ఇచ్చే ఇచ్చేయమని చెప్తాను. ఇన్ని ఫైనల్లీ థర్డ్ బాక్స్ ఇది తెచ్చేస్తున్నారు. కార్డ్ అన్నీ పెట్టాలంటే మాత్రము దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది అండి. అదొకటి సెకండ్ బాక్స్ అయిపోయింది. ఇది పెద్ద బాక్స్ అన్నిటికన్నా. థర్డ్ బాక్స్ అన్ని బాక్సెస్ వెళ్తుంటే మాత్రము నాకు ఎట్లనో అనిపిస్తుంది తెలుసా, రోజులు ఇంత త్వరగా అయిపోతాయా అని అనిపిస్తుంది. అండ్ ఇవి ఇవి మెయిన్ ఐటమ్స్ అన్నమాట. ఇంకున్నాయండి, అదిగోండి మా ఇల్లు అక్కడ ఖాళీ అయిపోద్ది ఇంకొక నాలుగు రోజులు. ఇంక ఇందులో వచ్చేసి క్లీనర్ ఉందండి, హౌస్ క్లీనర్. అందులోనే కొన్ని ఐటమ్స్ యూజ్ అయ్యేవైతే అన్నీ పెట్టేశాను. హెయిర్ డ్రయరు అట్లాంటివన్నీ కూడా ఈ మాదిరిగా చక్కగా నీట్గా ప్యాక్ చేసేసి చేస్తారు. సో మన ఐటమ్ వెళ్ళినంత వరకు కూడా ప్రాబ్లం ఏమి ఉండదని చెప్తున్నారు. బట్ చూడాలి వెళ్ళిన తర్వాత ఎట్లా ఉంటుందో. ఇట్లా ప్యాక్ అవుతుంది. మా వాళ్ళైతే ఇంకా హ్యావ్లాక్ టికెట్స్ కోసం చూస్తున్నారు అనమాట, బుకింగ్ ఎప్పుడైనా అని. అయిపోయిందో మా లగేజ్ అంతా కింద ప్యాక్ అయితే అవుతుంది, వెళ్తుంది లగేజ్. మిషన్ అని చెప్పాను కదా, ఇది ఫైనల్గా ఉందండి ఈ మిషన్. ఇందులో స్టడీ ఇలా మిషన్ ఇస్తారు. దీన్ని తెచ్చేసి దీన్ని మొత్తం రోల్ చేసేసి దానిపైన ఒక కవర్ టైప్ అంతా ప్లాస్టిక్ అంతా ప్లాస్టర్ పెడుతున్నారు. నేను ఎలా పెడతారో ఏంటో అనుకున్నాను, అంతా ఖాళీగా ఉంటే కనుక. సో ఈ మాదిరిగా అండి. సో ఎవరికైనా ఐడియా ఉంటుంది కదా, నెక్స్ట్ టైం వెళ్ళాలి అనుకున్న వాళ్ళకైతే ఈ మాదిరిగా ప్యాకింగ్ అయితే చేస్తారు ఇక్కడ. ఇంకన్నీ అయిపోయావండి. మొత్తం మొత్తం వచ్చేసి one two three four five five అండి మా ఐటమ్స్ అన్నీ కూడా. అన్నీ ఇంకా ఇంటి సామాన్లు అన్నీ కలిపేసి, సారీ ఫైవ్ కాదు సిక్స్, వెనకాల ఒకటి ఉంది. ఇవి <coughs> ఫైనల్గా అన్ని బాక్సెస్ అయితే అయిపోయేవి. అండ్ ఇప్పుడు ఇంకోటి బైక్ ఉందండి, ఆ బైక్ కూడా దీంట్లోనే పెడతారు, చూపిస్తాను. ఇదిగోండి, ఒక ఫోర్ డేస్ ఉంటాం కాబట్టి ఇంకో బైక్లో వేసేసి యూజ్ చేయడానికి బైక్లో ఉన్న పెట్రోల్ అంతా తీసేసి ఇది కూడా ప్యాక్ చేసేయాలి నీట్గా. ఇది కూడా ఇలా డైరెక్ట్ వెళ్తుంది కదా,
లేదు, ప్యాక్ చేస్తాను.
దీన్నే దీన్ని ఎలా చేస్తారు?
అటు మాత్రం కొడతారు వాళ్ళు అక్కడ
ఇది కుడతారా?
కొట్టడం కాదు.
సో చూద్దామండి బైక్ అంటే చూడతారా? ఎస్, ఫైనల్లీ అన్నీ కూడా అయిపోయాయండి.
జైన్ సార్ ये अपना लीजिए
ఇక్కడ వ్యాన్ అయితే స్మాల్ హాయ్ ఫ్రెండ్స్, మీకు లియాన్స్లు అయితే లేదు. సో ఎవరైనా వెల్ వెళ్ళాలి అనుకుంటారు కదండి, ఇక్కడ నుంచి పోస్టింగ్ వెళ్తే ఎలా ఉంటుంది ఏంటనేసి, అందుకోసమే సో మేము చే చేస్తుంది మీ అందరికైతే చూపిస్తున్నాను. ఫైనల్గా మాదైతే మొత్తం కూడా నీట్గా అంటే ప్యాక్ చేస్తారు, ఎందుకంటే అన్నీ ఓపెన్ ఉన్నాయి, ఎలా ఉంటుంది ఏంటో అని అనుకున్నాను. కానీ ఇదిగోండి ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అయ్యింది. ఫైవ్ అయినా కూడా వెలుతురుగానే ఉంది ప్రస్తుతానికైతే. ఇంకా మా ఇంటి నుంచి అయితే వెళ్ళిపోయే టైం అయితే దగ్గర వచ్చింది. వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అనేసి మొన్నటి నుంచి అన్నారు, కానీ ఇంక వెళ్ళట్లేదు అనేసి అనుకోకండి. ఎందుకంటే మెల్లమెల్లగా ఒక్కొక్కటి చేస్తూ ఉండాలి. అని తర్వాత నాకు ఫ్రీ ఉన్న టైంలో నేను వీడియో ఎడిట్ చేస్తున్నాను. నా ఐటమ్స్ అండి, మా ఇంటి ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడైతే ప్యాక్ అయితే అయిపోయేవి. ఇంకా చలో ఇంకా పంజాబ్ అయితే వెళ్ళిపోతాయి ఐటమ్స్ అన్నీ కూడా. లోపలికి ఎక్కకూడదు బేట. బైక్ అయితే ఇంకా పైన పెడతారు, ఎలా పెడతారో నాకైతే డౌట్గా ఉంది.
बटन करना
ఎంత భారీదైతే
वो पाइप लगा दीजिए सर,
పెట్రోల్ అంతా తీసేశారు.
पाइप तेल का पाइप लगा
కానీ
इसका बाइक का डॉक्यूमेंट और बिल बनाने के लिए डॉक्यूमेंट भेजना पड़ता है क्या?
సెవెన్ అన్నీ అండి, ఇంకా అవని ఇవని ఏం కాదు. మళ్ళీ నేను ఎందుకు మళ్ళీ అక్కడ కొనుక్కునేది అనేసి అన్నీ వేసేసాం. ఎలా చేస్తారనేసి అనుకున్నాను.
हाँ हाँ
దీన్ని కూడా పెట్టక ముందైతే
सीट है।
సో కార్గో సీట్ ఉంది కదా, దాంతోనైతే మొత్తం ఇంకా రోల్ చేస్తారనమాట మొత్తము బైక్ అంతా కూడా.
लेकिन वो बंदा बात नहीं कर रहा है ना, छोड़ दो आप, वो बोलो मेरे को कार्ड दे देना कल मैं बोला।
సో దానిపైన ఇది పెడతారనుకుంటా. సో మీకు ఫుల్ ప్యాక్ అయిపోయిన తర్వాత చూపిస్తానండి. వాళ్ళు ఫోల్డ్ చేస్తారు కదండి.
दे दो उसको।
ఇందులో
ప్యాకింగ్ అని తీసుకుంటారు.
ప్యాకింగ్ అవును కదా, కాదండి మేము వచ్చిన నుంచి గమనిస్తున్నాం, అన్నీ నీటి పెడుతున్నారు. దీనికి ఎంత అంటారో చూడాలి కదా.
ये आके आगे जाएगा।
దానికైతే మొత్తానికి ఏం కనబడకుండా నీట్గా ఫోల్డ్ చేస్తున్నారు. ఇదిగోండి చక్కగా అండి.
हाँ वही है।
నాకైతే ప్యాకింగ్ అయితే నచ్చింది. దానికి ఎంత అడుగుతారో నాకైతే తెలియదు. వీటికి ఎంత ఛార్జెస్ అయ్యాయని కూడా నేను ఈ వీడియోలోనే చెప్తాను. లాస్ట్కి ఎంత అయింది ఏంటనేది కూడా ఇవి పంపించిన తర్వాత తెలుస్తుంది అంట. సో అప్పటి వరకు అయితే వెయిట్ చేస్తున్నాము. ఒకటి అయిపోయింది. దీనికైతే అసలు ఎక్కడ కూడా ఎంత గుద్దినా కూడా ఏం అవ్వనకుండా ఇప్పటికైతే చేస్తూ ఉన్నారు.
उधर हम बाइक वगैरह पार्किंग कर सकते हैं? नहीं, बाहर बाइक बाहर करना, बाहर पार्किंग नहीं कर सकते, बाहर कर।
ఎన్ని చీకటి వెళ్తుంది మా బైక్ అంతా పార్సల్ అయిపోయింది, చేసేసారు. చీకటి అయిపోయింది అది చేసినప్పటికైతే. ఎట్లా పెడుతున్నారు చూడండి. ఇంత గట్టిగా పెడితే ఏం డ్యామేజ్ అవ్వదనేసి నేను అనుకుంటున్నాను. చూద్దాం ఎట్లా ఉంటుందేమని. బస్సే బస్ అయిపోయింది. చిన్నది ఉంటే ఈ ఇంట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా సరిపోయేవి అనమాట. ఒకటి ఇంకోటి మర్చిపోయినాము, లాస్ట్లో గుర్తొచ్చిందండి.
ये नया मंगा दिया माँ के लिए, माँ आया था तो फिर मैंने दस हजार तो दे दे कम से कम, है ना, एकदम अनटच है भाई, देखो है ना।
మ్యాట్రస్ ఉంది కదా, ఇది కొత్తదండి. సో ఇక్కడ తక్కువకి ఇదేదో ఇంకా మేము యూజ్ చేయలేదు,
मैं बोला यार कोई मान नहीं तो बोला छोड़ दे, इसलिए इतना अच्छा है देखो, छः इंची का है।
కొత్తది ఇంకా యూజ్ చేయలేదు. ఇంకా ఇది కూడా పంజాబ్కి వేసేస్తున్నాం, అక్కడికి యూజ్ అవుతుంది కదా. పోకుండా ఉంటే చాలు. వచ్చినప్పుడు ఇది ఎంత చిన్నగా వచ్చిందండి. ఇదిగోండి ఇప్పుడు మనమైతే ఫోర్ అనమాట మ్యాట్రస్.
टेप ले आते
ఇంకా ఆ లోపల లోపల అవన్నీ ఉన్నా. అమ్మో సౌండ్ వినిపిస్తుందా? నెక్స్ట్ మ్యా సో అయిపోయింది. దీనికి ఇంకా ఇంకేమైనా చేస్తారా డిజైన్ ఏమైనా? దీనికి మళ్ళీ వేస్తారా ఇంతనా?
చేస్తారు అలా మంచి మరి कुछ लगाएगा ना।
ఎందుకంటే ఇటు సైడ్ కవర్ లేదు కదా. వెళ్ళిపోతుంది మా బెడ్ కూడా. నైట్ ఫోర్ నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఆరు అవుతుందండి. టూ అవర్స్ ప్యాకింగ్కే సరిపోయింది. మేము చేసింది ఒక ఫైవ్ ఫైవ్ డేస్ ప్యాకింగ్ చేస్తే ఇక్కడ ఇవన్నీ వీలు మళ్ళీ చక్కగా ప్యాక్ చేయడానికి టూ అవర్స్ అయితే అయ్యింది. నీట్గా ఇంకా పెడుతున్న ప్యాక్ చేస్తున్నారు. ఇది ఒక మళ్ళీ కొత్త మ్యాట్రస్ లెక్క అయిపోద్దండి. ఫైనల్గా ఇప్పుడైతే బ్యా మ్యాట్రస్ బ్యా ప్యాక్ చేశారు కదండి, అదైతే ఇప్పుడు తీసుకుని వెళ్తున్నారు. ఉంటుంది
వాడు వాడు బ్యాంక్ వాడు బ్యాంక్ వాడికి వెళ్ళి వచ్చింది.
డైరెక్ట్గా పంజాబ్ అయితే వెళ్తుంది. ఇది మొత్తం కూడా వన్ మంత్ అయితే పడుతుంది అన్నమాట. భయ్యా కిత్నే దిన్ లగేగా పూరా? వన్ వన్ మంత్ అండమాన్ నుంచి కాబట్టి వన్ మంత్.
एक महीना।
అదే నార్మల్ ప్లేసెస్ నుంచి అయితే అంత టైం పట్టదు. ఏమంటే ప్యాకింగ్స్ అంతా కూడా అయిపోయేవి అనమాట. అన్నీ మా పార్సల్స్ అన్నీ అయిపోయేవి. ఇవి వచ్చేసి మేము విలేజ్కి తీసుకుని వెళ్ళాల్సినవన్నీ కూడా ఇక్కడైతే ఉన్నాయి. ఇదండి ఈరోజు మా వ్లాగ్ వచ్చేసి. ఏమండి బాయ్ చెప్పేసి ప్యాకింగ్ బాయ్ అండి.
బాయ్ అండి. బుర్రపాయినట్లుంది.
బుర్ర అయితే పోతుంది, ఎందుకంటే మొత్తానికి వెళ్ళిపోవాలి కాబట్టి టెన్షన్ టెన్షన్గానే ఉంది. సో ఇదనమాట అండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి ప్యాకింగ్ వ్లాగ్. మొత్తం మేము ఇల్లంతా ఖాళీ చేసిన తర్వాత ఇట్లా ఉంటుంది. ఎక్కడొక్కడ ఉంటుందో చూపిస్తాను చూసారా, చిందర వందరంగా ఇవన్నీ. ఇది ఒక చెత్త అయ్యింది, అక్కడ టేబుల్ మీద అట్లనే ఉంది, టూ డేస్ నుంచి ఉందండి. Okay, thank you for watching my channel. Bye friends.